బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆమెకు ఘనస్వాగతం పలికారు. 42.30 లక్షల రూపాయలతో గ్రామంలో రక్షణ మంచినీటి పైప్లైన్ ఏర్పాటు, అంతర్గత రోడ్డు నిర్మాణం పనులను ప్రారంభించారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో 25 లక్షల రూపాయలతో వాటర్ పైప్లైన్లను ఏర్పాటు చేశామన్నారు. ఎన్నికలలో చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని స్పష్టం చేశారు. మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనారోగ్య సమస్యలతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ప్రజలకు 7 కోట్ల రూపాయల చెక్కులను అందజేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో రోడ్డుపై తట్టెడు మట్టి వేసిన దాఖలాలు కూడా లేవని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమం అందిస్తున్నామన్నారు. ఇప్పటి వరకు 70 లక్షలతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. కిసాన్ సెజ్లో నూతన పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయని, నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు.
మీ నాయకులు ఎప్పుడైనా మా ఊరికి రాండమ్మా అని పిలుస్తూనే ఉంటారు. కానీ మీ ఊర్లో ఏదో ఒక పని చేసిన రోజు చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు దానికి గాను నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం కాబట్టి మొట్టమొదట దాన్ని ముందు మనం ప్రారంభించుకున్నాం. తెలుసు, మనం అధికారంలోకి వచ్చి సుమారు 20 నెలలుగా వస్తుంది. 20 నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పి మీ ముందరికి వచ్చాం మేము ఓట్లు ముందు, అవన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీకు తెలుసో లేదో, ముఖ్యంగా రైతులకి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి మీకు అందరికీ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అలాగే చేసి ఈరోజు నిన్నగాక మొన్న మనం పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ రైతులకి అందివ్వడం జరిగింది. అలాగే మీకందరికీ తెలుసు, ఇది వరకు మన పంటలన్నీ కరెక్ట్ టైంలో కొనుగోలు చేసి ప్రభుత్వం మనకి 48 గంటల్లో హమాలీలతో సహా అకౌంట్లలో జమ చేయడం జరిగింది రైతులకి. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఏమమ్మా మీ ఊర్లో వచ్చిందా తల్లికి వందనం? పిల్లలకి వచ్చిందా? స్కూల్కి వెళ్ళే వచ్చిందా?
ఇవే కాకుండా పేద ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఒక తట్టడు మట్టి కూడా ఏ రోడ్డు మీద వేసిన పాపాన్ని పోలేదు, ఎక్కడా ఏ పని జరగలేదు. కానీ ఈరోజు మనం ఒకటొకటి చేసుకుంటూ చిన్నంగా ముందుకెళ్తూ ఉన్నాం. ఆ విధంగానే ఈరోజు నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ ప్రారంభించాం. అందులో 5,50,000 ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిధులు అందించారు. జల్ జీవన్ మిషన్ ద్వారా 9 లక్షలు, జడ్పీ నుంచి 5 లక్షలు ఖర్చు చేశాం. ఈ రకంగా ఎలాగైనా సరే ప్రజల సమస్య తీర్చాలి అని ఒక దగ్గర డబ్బులు వచ్చేదాకా వెయిట్ చేయకుండా అన్ని దగ్గర నుంచి కొంచెం కొంచెం తీసుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన లోకేష్ బాబు గారు IT మంత్రి, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మనది కూటమి ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ అని మనం ఎలా అనుకొని ఎన్నో ఆశలు పెట్టుకున్నామో ఆ ఆశలన్నీ నెరవేరుస్తూ మన ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు 30 ఏళ్ల నుంచి అక్కడ పడిపోయి ఉన్న ఇస్కాన్ సెజలో కదలిక తీసుకురాగలిగారు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి తప్పకుండా మన యువతకి ఉపాధి కల్పించబోతున్నాం అతి త్వరలో. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈరోజు ఇంత మంచిగా ఇక్కడికి వచ్చిన నాగాయగుంట ప్రజలకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో మీ ఊరికి మరిన్ని ఏమేమి అవసరం ఉన్నాయో అభివృద్ధి పనులు అన్నీ చేసుకుంటూ మీ ముందుకు మళ్ళీ వస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.